నమస్తే పెద్ద మనిషి.
పెద్ద మనిషి మా కష్టం ఇదేనా?
ఏంది ఏంది ఎండలో ఎన్నింటికి వచ్చినావు? ఎండలో ఇట్లా చేస్తా
పిల్లల పిల్లల కాడి నుంచి అట్నే చేస్తున్నాం. నీ
అంతేనా? ఎన్నాళ్ళ రాళ్ళు కొట్ట బయటికి నువ్వు?
ఓ రెండు మూడేళ్ళ
అంతేనా? రెండు మూడు ఏళ్ళ సంది ఈ రాళ్ళనే బయట వస్తున్నావు.
ఈ రాళ్ళనే సస్తున్నాం. మాకు భూమి లేదు, ఏది లేదు, ఏది లేదు.
భూమి లేదా మీకు? ఏ ఊరే పెద్ద మనిషి?
మాది అక్కడ ఉట్లపల్లి,
ఊట్లపల్లి. ఏ జిల్లా?
మా పెదవూరి మండలం, జిల్లా.
నల్లగొండ జిల్లా అంటుంది. ఆ పెదవూరే మండలం. ఊట్లపల్లి. ఇక్కడ వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
మేము రెండేళ్ళు
రెండేళ్ల సంది రాళ్ళు ఈడ కొడుతున్నావు.
ఇల్లు ఇడిచి పెట్టుకున్నాం, పొల్లు ఇడిచి పెట్టుకున్నాం, ఇటు వచ్చినాము,
అయ్యో, ఇల్లు పొల్లు వదిలిపెట్టి ఇక్కడ బతుకొచ్చిర్రు.
బతుకొచ్చినాం మేము, ఇటు వచ్చినాం.
అయ్యో రామ, ఏం చర్యలు ఉన్నాయేమో. ఈ ఎండ మంచి ఎండ అయింది, ఎర్రటి ఎండలా ఎట్లా చేస్తున్నావే ఈ పని?
ఏం చేయాలి?
ఎంతమంది ఆయన పిల్లలు నీకు?
నాకు ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్లయ్యా.
పెళ్ళిళ్ళు అయినాయా పిల్లలు?
ఒక పిల్ల నేను పెళ్లి చేసిన.
అయ్యో, ఒక పిల్ల పెళ్లి చేసినావు, ఈ రాళ్ళు కొట్టేసేయాలి ఇక.
రాయి కొట్టేది.
పిల్లలు చదివిచ్చినావా ఏమన్నా?
ఏం లేదు నాయన, ఏది లేదు సార్.
ఎందుకని బయలుకు దోలలేదు పిల్లలు?
ఇంకోది ఇంకో ఇదే మొద్దు కష్టం.
అయ్యో, మరి నువ్వు ఇంత కష్టం చేసి మీ తాత ముత్తాతల నుంచి కొడుతురా ఇట్లా?
ఏది లేదు మా కాడిని, ఏ భూమి లేదు, ఏది లేదు మాకు.
ఈ రాళ్ళు తాత ముత్తాత సంది కొడుతురా, నువ్వు ఒక్కనివేనా?
అప్పటి నుంచి అదే అలవాటు మాది, అదే అలవాటు.
మీ పిల్లలకు కూడా ఇదే పని నేర్పినావు, పిల్లలన్నా చదివించుకోకూడదా అని.
ఏం ఇంకేం చేస్తాం, మాకు లేదు బువ్వకు వెళ్ళక
ఎన్నింటికి వస్తారా వీడికి?
ఎనిమిది అట్లా వస్తాం.
ఎనిమిదింటికి వస్తారు. ఎన్నింటి దాకా ఉండాలి మళ్ళా?
ఇంకా ఏమో పది పన్నెండు అవుతుంది, ఒకటే కూడా అవుతుంది. ఒకవేళ మంచిది తిన తెగుతాయి, మా మీదనే పోతుంది, ఒక్కటి కూడా పోతాం.
అది ఎండ మొత్తం ఈ మీద పోవాల్సిందే. బాబా బాబా, అయ్యయ్యో, ఎండ మొత్తం మీ మీద పోవాలి. మంచి నాడు ఎండ, ఎండాకాలం ఎట్ట బతరే నాయన ఎండ. కాసేపు బయటికి వెళ్తే రోడ్డు మీదకి పానం ఎల్లల్లాడుతుంది.
ఏం చే ఇంకేం చేయను స్వామి? ఇగో నేను చదువుకొని నాకు ఒక్క అక్షరం ముక్క రాదు, వాళ్ళకు కూడా రాదు.
నువ్వేం చదువుకోలే, పిల్లలకు చదువు లేదు, ఇక రాళ్ళే కొడతావు ఇక.
ఏంటంటే ఇంకా వాళ్ళకు చూపెట్టుకుంటా నేను అట కూర్చుంటా తెరిచి.
ఈ పని చేసేటప్పుడు ఏమైనా దెబ్బలు తాకుతాయానే?
ఓ అమ్మ చిన్న దెబ్బలు కాదు, ఇంకా చూడు రాదు. ఇక్కడ ఆపు కొట్టుకుంటే
ఓయమ్మ,
ఇంకో ఇది ఉద్ధరించింది, ఇరిగిపోయేది ఇది.
అబ్బా, రాయి తలిగేనా?
కానీ ఆపు అవి ఉంటాయి కదా శీలలు,
ఆహా, ఇసుమంటియా? ఇసుమంటి తలిగి అబ్బా ఒట్టికాల మీద తాకింది కానీ.
ఇట్లా కొట్టపోయినప్పుడు తాకినాయి. ఇంకా ఇది ఈ అంకాలు అయితే ఇరిగిపోయేది. ఇక్కడ మంచిగా అయింది.
మరి చూపించుకున్నావా మందులు ఏమన్నా?
ఇంకా ఏ మందులు లేవు, నేనే తెచ్చుకున్నా.
ఇంకా ఈ జోలి ఏంది నాయన, నీ సెల చూస్తే ఈ ఎండలో మొత్తం బొక్కలే నరాలు తేలినాయి కానీ నాయన పీనిగ లెక్క అయినావు.
ఏం చేస్తా ఉట్టి, ఇంకా ఏం చేస్తా మరి?
మనకు
ఎన్నాళ్ళు అయితే ఇప్పుడు రెండేళ్ళ సంది కొడుతున్నా వీడ.
రెండు నెలల నుంచి
మీ ఊళ్ళో వ్యవసాయం వ్యవసాయం ఏం లేదా నీకు?
వ్యవసాయం లేదు, ఏది లేదు. ఒక ఇల్లు ఉంది, ఇల్లు కూడా అది కొనుక్కున్నదే, అది
ఇల్లు ఉంది. పిల్లలకి ఇదే పని, నీకు ఇదే పని.
నాకు అదే పని.
పిల్లలు ఎన్నాళ్ళు చేపిస్తావు చెప్పు ఈ పని?
ఇంకేం చేయదు, నా నాలుగు నాలుగు మొద్దు కష్టం చేస్తారు.
అని ఒళ్ళు నిండా దెబ్బలే తలిగించుకునే నాయన.
ఇక రాయి దెబ్బలేనా,
అయ్యయ్యయ్యో, ఇంత గోస ఉంది, ఇలా గోస పాపం. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, అంత తలా రాళ్ళు ఎట్ట బల కొడతారే నాయన?
ఏం చేయాలి? అవి ఏందో ఆకులు పెడతారు, ఆకులు పెట్టి పలగొడతారు. అవి జపాన్ ఆకులు వేసి అట్ట.
ఇవి ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా మీకు ఏమన్నా? మరి మీకు ఏమన్నా
ఇంక ఇబ్బంది ఏంది, ఓ పారి కూడా దాని కింద దిండు ఇట గుంజ పోయినప్పుడు కూడా పడవలసి వస్తుంది. ఏముంది ఇబ్బంది ఏముంది, ఒకవేళ మీద కూడా పడుతుంది.
గుంజినప్పుడు మీద కూడా పడతాయి అట్ట వాళ్ళకన్నా పడ్డాయా?
వచ్చాడు మంది ఓ గాడ కేసరి పడదా, ఆ కేసరి కాడ ఆడి మార్చి పాడ ఇట్టే గంచోడు దిండు దింపిర్రు. అయితే నీడ వండుకుంది. ఆయన ఇట్నే ఇప్పుడు అట్నే కొడుతుండు. కొట్టగానే ఆ పోరు ఏం చేసిందంటే ఆ నీడ వండుకునేది ఊరికే ఆ లారీ వచ్చింది రాయికి, అట్నే ఆ లారీ వచ్చి ఇటు దాకంగానే ఆ పోరి దాని కింద పడినప్పుడు ఎమ్మటి కథం.
అబ్బా, అంతేనా?
చిన్నపిల్ల తల్లి ఒక దెబ్బలేని కథమా కానీ ఒక పిల్ల ఒక నెల పిల్లాడే.
దెబ్బలు తాకినాయా? ఎట్టా చచ్చిపోయిందా? అయ్యో రామా, బండల్లో చాలా కష్టమే ఉంటుంది.
కష్టం కాకుంటే ఏముంది స్వామి,
ఇంకా ఎవరికైనా దెబ్బలు తాకినా మీ వాళ్ళకి, మీ అన్నదమ్ములకి ఇట్లా ఎవరన్నా పరిచితులు?
ఇంకెవ్వరు ఇంకా అంటే ఇంకా ఇప్పుడు లేరు కదా వాళ్ళు.
అంటే ఇళ్ళ ప్రమాదాలు జరుగుతాయి, అంత సుఖమైన పని ఏం కాదు.
ప్రమాదాలు అయితే సుఖం కాదు ఇది.
ఈ రాళ్ళల్లో ఏమన్నా మరి ఈ నాలుగు సంది కొడుతున్నావు, మరి ఎట్టెట్ట అమ్ముతావు? నువ్వు అమ్ముతావా? వాళ్ళన్న వచ్చి కొనుక్కపోతారా?
ఏం లేదు, షేడ్ షేటే తీసుకుంటాడు.
సేటు వచ్చి కొనుక్కపోతాడు, మీరు కొట్టాలి.
మనం కొట్టాలి ఆడ.
పొద్దుగులు కొడితే ఎంత ఇస్తారే మీకు?
ఇంకేముంది, తొమ్మిది రూపాయలు కట్టిస్తాడు మనకు రాయికి.
రాయికి తొమ్మిది రూపాయలు. రోజు ఏ పాటు కొడతారా?
ఏం కొడతాము, అరవై డెబ్బై కొడితే ఆడికే చేస్తాం.
అంతే. అయ్యో, అరవై డెబ్బై రాళ్ళు కొట్టి కొట్టి
ఆనకాలం అయితేనేమో ఆనకాలం అయితే వంద అట్ట అవుతాయి, చల్లగా ఉంటుంది కాబట్టి
అప్పుడు కొంచెం చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి కొడతారు. కానీ ఈ ఎండాకాలం, ఈ ఈ ఉగాది ఎండలు కొట్టాలంటే ఎండకి ఏం కొడతారు, పానం అల్లాడిపోతుంది.
ఏం కొడతాం గట్ట.
అదే అదే అదే. ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయి మరి మీకు? ఏమైనా గవర్నమెంట్ సాయం చేయదా? మిషన్లు మంచి మంచి ఏమైనా పనిముట్లు కానీ పైసలు వడ్డీలకు లేకుండా పైసలు ఇచ్చే.
ఏ సాయం చేస్తున్నాడు స్వామి? నేను చె ఇగో నేను చెప్తున్నా కదా స్వామి, జరా పెద్ద ఆయనకు ఇబ్బంది ఉంది. ఆయన గురించి ఇగో నల్లగొండకు పోయినా ఆడికి పోయినా ఏదైనా సాయం చేస్తలేరు.
ఏమైంది?
ఏదో పానం బాగాలేదు.
అదేలే, ఒంట్లో బాగుంటలేదు, ఎక్కడ పోయినా నయం అవుతలేదు.
ప్రైవేట్లో కూడా చూపెడితే కూడా జర అటు ఇటు ఉంది. జరంగా మరి ఇంక మీరే చేయాలి అది.
అరే రే పాపం.
ఇట్లా ఉన్నాయి మీ గోసలు.
లేని బతుకులు మాయి. ఓ ప్రైవేట్కి పోతే మొన్న ఒక పదివేలు అయినాయి.
పదివేలు అవుతావా?
గట్ట ఇంక లేని బతుకులకి ఇది ఉంటాయి.
ఇప్పుడు మీ గవర్నమెంట్ మరి మాకు మంచి మంచి మిషన్లు ఏమైనా పనిముట్లు మాకు ఒక పది లక్షల లోన్లు అట్లా ఏమన్నా ఇచ్చినాయి?
ఏది లేదా ఇంతవరకు, ఏది లేదు.
ఇన్నాళ్ళ సంది నువ్వు ఎన్నాళ్ళ సంది చిన్నప్పటి సంది చేస్తున్నావా, మధ్యలో నేర్చుకున్నావు ఈ పని?
నేను ఎందుకు చిన్నప్పటి నుంచి చేస్తున్నా కానీ ఒక పారి సరగడ్డలు వచ్చినాయి గన్నులు సుత్తాలు ఎక్కడ మన సందపేట మండలం.
ఒకసారి ఎవరు ఇచ్చిర్రు అవి
ఇంకేవో అప్పుడు ఎవరుండ్రో ఆయన అప్పుడు ఏముంది ఏమ ఇందిరమ్మ కాదు, ఏమ రాజీవ్ గాంధీ ఈయన
గవర్నమెంట్ అప్పుడు? ఎన్నాళ్ళ కింద? ఇరవై ఏళ్ళ కిందనా, ముప్పై ఏళ్ళ కిందనా?
నా పిల్లలు కూడా తొలి
అయితే పనిముట్లు ఇచ్చిరా?
ఎంఐఆర్
పనిముట్లు ఇచ్చిరా?
ఇచ్చిర్రు అప్పుడు,
ఆహా, ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంకెవరు ఇయ్యలే.
ఇంకెవ్వరు ఇయ్యలే.
మీకు ఏమేమి పనిముట్లు పడుతుంది?
రామారావు ఉన్నప్పుడు
రామారావు ఉన్నప్పుడు వచ్చిన పనిముట్లు.
అవి వచ్చినాయి. అదొకటి మనకు ఒకటి అది ఇండ్లు ఇచ్చారు చూసినావు అప్పుడు,
రామారావు ఇంట్లో
అదొకటి ఇస్తే ఆ మంది దింగి తిన్నారు. అవి ఆ ముందర ఉన్న వాళ్ళు తిన్నారు.
అంతే. నీకు ఎందుకని నీ పేరు రాయలేదా?
నా పేరు రాసిరు కానీ ఇంకో ఇంకో లంచం వేసుకుర్రు. అప్పుడు అట్ట ఉండే
అమ్మ ఏడ అన్యాయం బోకలేని అన్యాయం చేస్తారు.
అన్యాయం చేసారు, అన్యాయం చేసారు. మంచిగా రూపాయలు వేసిన వానికి వాళ్ళకి కట్టించారు. నా పేరు మీద వచ్చింది సిమెంట్ బస్తాలు పది రూపాయలు పది బస్తాలు వచ్చినాయి. ఇంకా కాని వాళ్ళు ఇంకా కథం
సంతకం పెట్టి ఓడు
వేసుకొచ్చుకోరు. గట్ట అయిందా
ఓడు బోకలేని పొట్టే కొడతారు. ఏమే దేశం చల్లకుండా ఇట్లా తయారయ్యారు.
మరి గట్ట ఉంది. మరి ఇంకే
ఇంకేమైనా ఇబ్బందులు ఉంటాయా మీకు? ఏమన్నా పనిముట్లు గిట్ట ఏమన్నా గవర్నమెంట్ మీకు మంచిగా ఇస్తే బాగా ఇస్తే బాగా అని ఏమన్నా అనుకుంటారు?
మరి ఇప్పుడు ఉండేది ఏముంటుంది అంటే మనకు గన్నులు సుత్తెలు ఏదన్నా సాయం జర గదొకటి ఇల్లు జాగ ఉంది కదా, దానికన్నా ఇంత కట్టుకుంటే అందుకన్నా ఇద్దరు పిల్లలు కదా నాకు, ఒక ఉంది ఒకటి, ఇంకా అవతల కన్నా ఇంత జాగ ఉంది కదా అదన్నా కట్టుకోవచ్చు కదా.
అవును. అదే అదే ఇద్దరు పిల్లలు ఆయే, ఇంక పొద్దుగులు ఎడ రాళ్ళు కొట్టుకొని బతేవాళ్ళు.
అది
అయితే ఇట్లా ఉంది. ఇంకేమైనా దెబ్బలు తాకినా నీకు?
ఇంకేం తగలే.
ఇటుకాలు పచ్చ మాత్రం రెండు పచ్చలు అయితేనే కానీ.
రెండు పైసలు ఏంది ఏటికాడికి ఇరిగిపోయేది. ఇదేంటంటే మోకాలు బిల్ల కాబట్టి దగ్గర కాబట్టి ఆగింది. ఇక ఈ అంకాలను అయితే ఇరిగిపోయేది.
అయ్యయ్యయ్యో, ఇన్ని బాధలు ఉన్నాయి వీళ్ళకి. ఇంకా వీళ్ళ గోస చూస్తే ఈ ఎర్రటి ఎండలాగా సత్యకాలయం ఉంది. పైనంగా ఎండ, కిందంగా బండ, మధ్యలో ఆ వడ్డెరన్నల పేద బతుకులు, ఎండతో సావాసం, బండతో చెలగాటం. ఈ దెబ్బలు ఇటువంటి దెబ్బ దీని మీద పెట్టి కొట్టేట క్రమంలో ఇది జారిపోయి తగిలితే బొక్కలు ఇరిగి.
దీ దీని మీద
చెప్పు.
దీని మీద కొడితే అన్న ఇట్లా కొట్టినప్పుడు ఇది గిట్ట ఇరిగింది అనుకో, ఎటు పక్క పోయినా కానీ మన తుపాకీ దెబ్బ కన్నా ఎక్కువ పోతుంది,
తుపాకి దెబ్బ, తుపాకి గుండు వచ్చినట్టు వచ్చి తగులుతుంది.
తాకుతుంది.
అబ్బా
నువ్వెంత దూరం ఉండని అంత ఊరుకులో ఉరుకుతుంది.
ఇక జవ కొద్దిగా వేస్తారేమో.
వేసినా కానీ ఇది పదును ఒకవేళ తక్కువ అయింది అనుకో అట్ట పోతుంది. ఇంకా అప్పుడు ఇట్లా కొట్టినప్పుడు జర ఏంటంటే అది మంచి పదం నిలిచితేనేమో మంచిగానే ఉంటుంది.
అబ్బా నిలుస్తుంది. అది ఏమైనా మిస్టేక్ అయితే ఇక వచ్చి తగులుతుంది,
తాకిన మనకు తాకినా కథమే, తుపాకు అన్నా ఎక్కువ పోతుంది, అవతలి తరంగా వెళ్తుంది.
అవతలోని దాకినా కథమే. అయ్యయ్యా ఏమో చాలా డేంజర్ పని ఇది.
మాది మా బతుకులు వేస్ట్ బతుకులే.
ఎట్లా అంటావు?
ఎప్పుడైనా మేము ఇంటికి పోయిందాక నమ్మకం లేదు. ఏంటంటే ఇగో కరెంటు ఉంది మాది, కరెంటు అంటే ఇస్తారు కానీ మాకు ఇయ్యరు. గవర్నమెంట్ ఏమి ఇస్తారు? ఏమన్నా ఇస్తున్నారే మాకు?
ఏమి లేదు.
మా బతుకు మేమే కానీ ఇంత ఈ బతుకులు బతికినా కానీ ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్. ఏంటికి వేయాలి ఓట్లు? మేము లెక్క లేక
అవును
లెక్క లేకుండా చేస్తున్నాం కానీ మాకు పేదోనికి ఇంత ఇస్తేమా, ఇంత ఇట్లా రాయి కొట్టుకుంటున్నాం, మాకు ఇస్తే సకదనం కదా, మళ్ళీ ఆయన తలుస్తాం కదా.
అవును అవును కలుస్తావు.
అది
మీకు ఏమేమి కావాలి మరి? మరి మీకు మంచి మంచి
మాకు ఏమి లేదే. ఇప్పుడు ఒకటి మాది ఒకటి ఒక పనిముట్లు, ఒక సహాయం చేయమను ఆయన్ని. ఏదంటే ఒక పేదోనికి గింత గట్ట, లేనివానికి
అది బండల కన్న కష్టం ఎర్రటెండల పడి చేస్తాం.
గట్ట.
అన్నిటికీ మీరే అంటారు కానీ మీరు లేకుంటే ఏ బునాదే నడవదు.
మరి
పేరుకు చెప్తారు కానీ ఏది
ఇవాళ మీ లేకుంటే అయితే బునాదిని వాడుతుందా?
ఎందుకని మీరు లేకుంటే కట్టడా ఇల్లు ఆయన? అవును, గుళ్ళు కట్టినా గోపురాలు కట్టినా ఏది కట్టినా
ఇప్పుడు మాది బునా మాదైతే లేనిదైతే మీరు బునాదులు అయితే ఏం కట్టలే అప్పటి వరకైనా ఇప్పటికైనా ఇప్పటికైనా మాది రాయి అన్నప్పుడు మాదే అల్ల ఎల్లమ్మ శాపన మాకు ఎట్టా ఉంది అనుకున్నాం.
మీరు ఏంది ఎల్లమ్మ సాపన అంటే ఏంది ఆ కథ?
అయితే మేము ఆడికి పరశురాముడు కొడుతుండు, పరశురాముడు కొడుతుంటే ఆమె అంతా పోయి అన్నీ తిరిగి వచ్చింది. తిరిగి వచ్చినాక ఈడికి వచ్చింది. ఈడికి వచ్చి రాగానే రాయల పడతానని చూసింది, రాయల పడ్డది. ఇంకా పరశురామ
ఎవరు? ఎల్లమ్మ, ఎల్లమ్మ రాయిల పడ్డది.
రాయల పడ్డది. మా లంజోడుకు ఏం చేసిండు, ఆ అబ్బాయి ఈయన పరశురామం దెబ్బలు కాగలేక ఇల్లనే ఉన్నా అని అన్నాడు. ఆ అబ్బా పరశురాముడు మా ఊరిలోని
అబ్బా దెబ్బలు వాళ్ళు కట్టిర్రు వాళ్ళని. ఆహా కొడితే ఈ సర్కిల్ ఉండని చెప్పినాడు.
ఈ సర్కిల్ ఉన్న బండ కింద బండ కాల్చేది అప్పుడు ఇట్లా బండలేసేది, బండ కింద ఉందా అనగానే ఆ అబ్బాయి కొడుకు ఇట్లా చెప్పా అని మళ్ళీ ఆడ నుంచి పోయి ఏడ మాదిగో లందల పడ్డది.
ఆహా అరే
లందల పడ్డది. లందల పడతా కానీ ఇస్తలేడు వెళ్ళమని. ఆ అబ్బాయి ఎట చూసినా కానీ ఆయనకి ఎన్ని ఏళ్ళు, ఇరవై నాలుగు ఏళ్ళు పడాలి, ఇరవై ఐదు ఏళ్ళు పడాలి. ఇరవై ఐదు ఏళ్ళు పడితేనే ఎల్లమ్మ తండ్రి పేరు చెప్పాలి, పరశురామ ఎవరు మునీశ్వరుని పేరు చెప్పాలి.
జమదగ్ని మహాముని పేరు చెప్పాలంటే ఇరవై నాలుగేళ్ళు నిండాలి కొడుక్కి, ఎల్లమ్మ కొడుక్కి.
చెప్పాలంటే నిండాలి. ఇంకా అట్టా అని అన్ని రోజులు మోసింది.
ఆ,
అది మాకు ఇదే సాపన ఎన్ని రోజులు కొట్టినా కానీ ఈ రాయి ఏం బరకత్ రాదు.
ఆ, ఆ. మీకు అది అబ్బా అట్ట వచ్చింది మీకు ఆ దోషం వల్ల.
కొట్టినప్పుడే అది, వేసుకుపోయినప్పుడు గది. మరి ఇంకా ఆమెదేందో మాదేందో కానీ ఆయన అట్లా దాపెట్టుకున్నా మంచిగా ఉండు.
ఆ, ఆ.
ఆయన ఆయన భగవంతుడా ఏడవకుంటాడు.
అవును, ఊరుకోడు.
ఇప్పుడు కూడా నిప్పు పడుతుంది ఇలా.
ఆ? ఆ, బండలా ఎట్లా అంటావు?
మరి ఇప్పుడు మనం ఇట్ట కొడతామా అలా నిప్పు పడుతూనే ఉంటుంది.
ఆ, ఆ. ఎట్ట ఎట్ట తయారవుతుంది నీకు? ఎట్ట వస్తుందంట?
ఆమె పోయి ఆమె చేసింది కదా ఎల్లమ్మ.
ఎవరు? ఎల్లమ్మ. ఆ,
ఇలా పోయినాక మనం ఆగలేకపోయినాం ఆయన కింద పరశురాముని కింద.
ఆ. అబ్బా.
అమ్మ ఇట్లా అనగానే ఏరే మీది ఇదే అన్నది ఇక బయటికి వెళ్ళింది.
ఉమ్, ఆ,
బయటికి వెళ్ళి మళ్ళా మాది ఆయన వాళ్ళ లందల జొర్రింది.
ఆ,
లందల జొరితే విడిచిపెట్టిండా వాళ్ళ కూడా బాగా చీరాల గౌరమ్మ, చీరాల గౌరవం ఎంత గోస పెడతాడు.
ఆ. అబ్బా అబ్బా అబ్బా. ఆ, ఆ, ఎట్లా పెట్టిండు గోస?
అన్నదమ్ముల నీకు తల్లి తల్లి తెలియదా?
ఆ, ఆ,
ఒక్కతేనా నీకు తెలియదా తల్లి జోలి?
ఆ,
పిల్ల అయినప్పుడు ఆడపిల్ల అయినప్పుడు నీకు తెలుస్తుంది అని ఇంకా ఆమెని చీర పెడితే ఆమె ఏముంది,
ఆ. అబ్బా. ఉమ్, ఆ,
తల్లిని కొడుతుంటే కూడా ఏం అడ్డం పోతే పరశురాముడు తక్కువ
ఉమ్, ఆ. ఆయన మంచి మనగాడే.
మనగాడ.
ఆ,
ఆఖరికి మళ్ళా కార్తీక్ రాదు కానీ ఖాతా పెట్టినాక అందరూ మళ్ళా పెండి అయ్యి తల్లిదండ్రికి పెండి చేసి ఆ అమ్మో అట్ట కాదు ఏడ ఊడ మరి కింద అదే తల్లి బొక్కలు ఆ తండ్రి బొక్కలు ఆడ ఈ ఆయన బాణం వేసి చంపే కదా కార్తీక రాజు గారు.
ఆ, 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 ఆ,
ఆయన నన్ను ఇట్ట కట్టి పెట్టు, ఓ ముంతలు కట్టి పెట్టు అని చెప్పిండు.
ఆ, ఆ,
కట్టి పెట్టినాక ఇక వీళ్ళు ఏమైనా ఫలాని పండ్లు తిను, ఐదు పండ్లు ఇస్తున్నా నీకు, ఐదు పండ్లు ఇస్తున్నా కానీ నువ్వు ఏమనకు తిను అని ఎవ్వరికి చూపెట్టకాను.
ఆ, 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 ఆ,
ఈమె తిన్నది ఎల్లం. తిన్నాక గర్భిణి అయింది.
ఆ,
గర్భిణి అయినాక ఏదో ఇంకా వాళ్ళు ఏమంటారు, అమ్మ ఈమె అట్ట ఈమె ఇట్ట
ఆ, ఆ, ఆ. నలుగురు లోకం ను- నాలుగు ముఖం నాలుగు అంటారు.
లోకం అంటారు.
ఆ,
అనగానే ఇంక ఏమైంది, తొలుత ఇంకా పరశురాముడేనా.
ఉమ్, ఆ,
పరశురామ తర్వాత దేవుడా, దేవుడేనా నా ఐదుగురిని శ్రీరాల గౌరమ్మతోటి ఐదుగురు, వీళ్ళు నలుగురు ఐదుగురు అన్న పుట్టినాక ఇంకా ఏముంది, ఇట్టేదిగా అట్టేదిగా చిన్నగా పెద్దగా ఏముంది ఈయన ఏడికి మన గింత పన్నెండు పదిహేను పదకొండు ఏళ్ళు అయినాయి అనుకో పరశురామునికి.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
కోట కాడికి పోయి అది ఆ నీళ్ళ బిందె ఎత్తుకొని వస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ.
బొంగురాలు ఆడుతుండే ఈయన, అందరూ ఆడుతున్నామా నేను ఆడతా అంటే వద్దు కొడుక చెప్పింది ఎల్లమ్మ.
ఎల్లమ్మ వద్దు కొడుకా అని చెప్పి.
వద్దు కొడుక అని చెప్తే అమ్మ అందరూ ఆడుతురే నేను ఆడుతానే అన్నప్పుడు తల్లిపానం ఎట్లా అనిపిస్తుంది?
ఆ, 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 అవును.
నీ అమ్మ ఆమెకు తెలిసే కానీ కడుపులో ఉంది కదా అని ఎల్లమ్మ ఏం చేసింది, వద్దు కొడుక వద్దురా అని అంటే, నీ అమ్మ నేను ఆడతా అమ్మ అనగానే ఏదో బొంగర భగవంతుడైనా బొంగరం బొంగరమే వచ్చింది, తాడు తాడే వచ్చింది.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇంకా ఆడుతుర్రు ఆడ పిల్లలు.
ఆ, బంగారం.
ఆడినప్పుడు మంచిగానే ఇంకా ఆడుతుంటే ఆడుతూనే ఉంటే మంచిగానే ఆడిండు ఆడిండు కానీ ఎగురుతూనే ఉంటే బొంగరం ఒకటి పలిపోతున్నాయి, పలుకుతున్నాయి.
ఆ, ఆ, ఆ,
ఏంది భగవంతుడా పలుకుతున్నాయి.
ఆ, ఆ, ఆ,
అది కోంటిది ఏం చేసింది, ఒక కుండ ఇట్ట పెట్టుకొని నీళ్ళ బిందె ఇట్ట తీసుకొని వస్తుంది.
ఆ, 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 హాహా. అయ్యా.
ఈ నీళ్ళ బిందె తీసుకొని వచ్చినప్పుడు తక్కువ అంటే అది ఎట్నో తాకింది, దానికి
ఆ, ఈయన బంగారం పోయి తాకింది.
తాకింది.
ఆ,
ఈ ఆలికి వచ్చిపోయా తండ్రి లేకుండా పుట్టినవాడా,
ఆ, ఆ, అర్రే.
తండ్రి లేకుండా పుట్టినవాడా నువ్వు
ఆ, ఆ,
అనగానే ఇంకా అప్పటి నుంచి ఇంకా పరశురామునికి కోపం.
అబ్బా. అయితే మీకు ఈ సాపేనా ఎల్లమ్మ సాపేనా ఈ బండలు కొట్టేది? ఆహా. ఆమె ఆ,
అయితే మరి అప్పటికైనా మళ్ళీ తలికాలు ముక్కోవాల్సిందే ఆయన.
ఆ,
ఇంకా అయినాక ఏముంది, చీరాల గౌరమ్మని అంతా ఏడ ఏడపోయినా ఆగుతలేడు.
ఆ,
చీరాల గౌరమ్మ చిన్నామె ఇంకా ఆగుతలేడు.
ఆ, ఆ.
ఏముంది అది ఇంక అన్న కాడి నుంచి వచ్చిండు, ఇంకా తల్లి మీద పట్టు.
వేసుకో. ఏంటికి పట్టు?
మా తండ్రి వాడు
అది ఆమన్న మాటకి బిర్రు పట్టిండు.
పాత పాదలు పుట్టినవానే కదా నువ్వు ఎవరురా, నువ్వు తండ్రి లేకుండా పుట్టినవానే వాళ్ళే అన్న కాడి నుంచి పట్టిండు ఇంకా.
ఆ, ఆ, అబ్బా. ఆ, చెప్పు ఇక.
మా తండ్రి వాడు చూపెట్టు చెప్పు ఇంకా.
ఆ, అయ్యా, ఏమైంది మరి?
అప్పుడు
ఎండ పడి చెప్పిందా?
ఇంకా చెప్తే ఇరవై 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 ఐదు ఏళ్ళకు చెప్పింది.
ఆ,
మళ్ళీ ఎవరికి కార్తీక్ గారిని చంపిందాక ఆయన ఏం రావాలి, ఆయన చంపాలి కార్తీక్ గాని అట్ట.
ఆహా. ఆ,
మాకు బొగ్గులు కొనటే
ఆ, ఆ, ఆ,
ఈ మూలలు కొనుక్కొని ఒకనాడు ఈ మూలలు లేకుంటే మాకు వెళ్ళనే వెళ్ళదు.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ పొద్దుగల పోవాలి, బొగ్గులు లేకుంటే వెళ్ళదు.
ఆ, ఆ,
కొనుక్కొచ్చుకోవాలి బొగ్గులు కూడా. బొగ్గులు కొనుక్కొచ్చుకుంటేనే రేపు పని గట్ట
ఆ, ఆ. బొగ్గులు కొనుక్కొచ్చుకోవాలి.
కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మన అక్కడ బేడి మన అక్కడ గిట్ట కాదు, పల్లెటూరు కాదు, అక్కడనైతే కాల్చుకొచ్చుకుందాం.
ఆ, ఆ, ఆ,
ఇక్కడ కొనుక్కుంటే ఇరవై ఐదు రూపాయలకు ఒక కిలో, రెండు కిలోలు తెస్తే ఒకనాడు కూడా రావు,
ఆ. రెండు కిలోలు ఒకనాడు బొగ్గులు అయిపోతాయి.
అయిపోతాయి గట్ట.
ఆ, ఈ కొచ్చకు కావాలంటే.
కొస కావాలంటే
ఎంతసేపు పడుతుంది ఒక బండ కొట్టడానికి?
ఒక ఇప్పుడు ఈ దిండు తెంపాలంటే ఈ ఇది ముద్ద అవుతుంది అప్పుడే.
ఆ, ఆ. ఇది కొట్టేసరికి ఇది మొన పోతుంది.
ఇప్పుడు పోతుంది ఒక తెంపు తెంపి రాగానే.
ఆ, ఆ,
దీనికి ఐదారు ఇంకా రాళ్ళు అవి రాగానే ఒక రెండు మూలలు మూడు మూలలు పోతాయి. ఇది
మూడు మనులు పోతాయి ఈ బండ పని అయ్యేసరికి.
ఇది ఒక్క పచ్చకే, ఈ పచ్చకే
ఈ పచ్చ పని అయ్యేసరికి ఈ మూడు అరిగిపోతాయి.
మూడు మూడు పోతాయి, అరిగిపోతాయి.
మళ్ళీ ఇటు మళ్ళీ మొనలు పెట్టుకోవాలి, బొగ్గులు కొనుక్కోసుకోవాలి, కాల్చుకోవాలి.
మళ్ళీ పెట్టుకోవాలి పొద్దు గిద పొద్దు గిదలో పెట్టుకోవాలి మళ్ళా.
వాళ్ళని చేసిస్తారా మీరే చేసుకోవాలా అవి కూడా?
మేమే చేసుకుంటాం కానీ ఎందుకంటే పదును మేము పెట్టుకుంటాం, ఏ రోజులు పెట్టరాదు ఇది. ఏ రోజులు పెడితే ఉండవు. ఒడ్లోళ్ళు అయినా ఎవరన్నా ఒడ్లోళ్ళు ఉన్నా పెట్టరు దీంట్లో. మా ఒడ్లోళ్ళకి అయితేనే మాకు తెలుస్తుంది పదను. గట్ట మా పరిస్థితికి ఇట్ట ఉంది. ఇంకో ఈ ఎండ దానికి కూడా ఇట్నే కొట్టుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇరిగిపోయినాయి అనుకో పదం సరిపోక ఊరికనే ఇంట్లో వండుకోవాలి.
అంతే ఇక ఇంక పని లేదు అయ్యాల.
ఇంకా వాళ్ళ పని ఉండదు, ఏది ఉండదు. గట్ట మా పరిస్థితికి ఘోరం.
అయ్యే ఇక ఈ బండలు కొట్టే వడ్డెరన్నల బతుకు చాలా వర్ణాతీతం. ఈ బాధలు పగోనికి కూడా రాకూడదు. పైనంగా ఎండ చూస్తే సురసుర మండిపోతుంది, కిందంగా బండ కాలుతుంది. ఈ ఫైటింగ్ ఏందో మరి ఇలా గోస ఇంత ఈరంగా ఉంది. నీళ్ళు ఉంటే తాగడానికి నీళ్ళు ఉంటే నీళ్ళు ఉండవు, భూ ఉండదు, సమయానికి నడిచిపోవాలి, ఎక్కడి నుంచో రావాలి, ఇక్కడ సౌకర్యం ఉండదు. పాపం వాళ్ళ గోస చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఆరింటికో ఏడింటికో వచ్చి పొద్దుకులు ఎండకు ఈపి పెట్టి కన్న కష్టం చేయాలి, చెమటొంచి పని చేసి కన్నది దెబ్బలు తగిలించుకొని చేస్తే వాళ్ళకి గిట్టుబాటు కూడా ఉండదు. మరి ఎవరైనా వాళ్ళ గురించి ఆలోచించాలని ప్రభుత్వాలు కూడా ఈ మన వడ్డెరన్నలని ఆలోచించి వాళ్ళ గోసలు చూసి వాళ్ళకు కూడా ఏదైనా సహాయం చేయాలి. వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు తీర్చే దిశగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలి. చూస్తున్నారు కదా మరి వీళ్ళ గోస. వాళ్ళు పొద్దుగాల అనాది నుంచి ఎప్పటి నుంచో మన భూమి పుట్టిన కానించి వీళ్ళు రాయి కొట్టి ఢిల్లీ కోట కట్టినా, మక్కా మసీదు కట్టినా, ఎల్లమ్మ గుడి కట్టినా, మల్లయ్య గుడి కట్టినా వాళ్ళ శ్రమ చాలా ఉంటుంది అల్లా. మరి ఆ శ్రమని ఎవరు గుర్తించట్లేరు. ఈ రోజుల్లో వడ్డీరన్నల కష్టాలు చాలా ఉన్నాయి. వాళ్ళ కష్టాల గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకి ఏదన్నా మార్గం చూపించవలసిందిగా R telugu తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాము అధికారులని. కెమెరామ్యాన్ సల్మాన్తో మీ కొమరయ్య.